అండ్ ఈ సందర్భంగా వ్యూహం అండ్ శబ్దం టీమ్ మెంబర్స్ కి, RGV గారికి, దాసరి కిరణ్ కుమార్ గారికి, అలాగే ఇక్కడ యూకే లో అలాగే వరల్డ్ వైడ్ ఈ ఈవెంట్స్ చేయడానికి ఆ ఐడియాతో ముందుకొచ్చిన రత్నాకరణకి thanks చెప్తూ, మరీ ముఖ్యంగా ఒక సండే ఆఫ్టర్నూన్ మీరందరూ కలిసి ఒక పండగ వాతావరణంలో ఈ ఈవెంట్ చేస్తున్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూకే వింగ్కి, అలాగే యూకే లో ఉన్న ప్రతి ఒక్క జగన్ సపోర్టర్స్ కి thanks చెప్తున్నాను. And it's our film, it's our event. Jagananna కోసం ఎనీ టైం మనం అందరం సిద్ధం. ఎట్లా చెప్పండి, మనమంతా. Yeah, thank you, thank you friends, and have a nice evening. And తప్పకుండా we will make sure Vyuham and Sabatham is going to rock and both the movies are going to be blockbuster. Thank you.
Thank you, thank you.
Nice, nice, nice.
నా పార్టీ YSRCP. అందరూ కొంచెం మీ వాయిస్ కూడా కలిపితే కొంచెం అది బాగుంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? నా పార్టీ YSRCP, నా జెండా YSRCP, నా గుర్తు ఫ్యాన్, మా సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇలా చెప్పుకునే ధైర్యం నాకుంది. మరి మీకు? మీకు ఇట్లా CPM, BJP, Janasena, BSP, TDP, Congress. ఇవాళ YSRCP కార్యకర్తగా, జగనన్నకి తమ్ముడిగా నేను చాలా గర్విస్తా ఉన్నాను. మరి మీరు? మరి మీరు? మీరు? మరి మీరు ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు? నిజంగా అతను ఎట్లా ఎన్ని ఎన్ని కుట్రలు కుతంత్రాలు, a man with cunning heart and cunning mind is called Chandrababu Naidu. ఒకటి కాదు, ఎన్నో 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 ఎన్నో. ఇవాళ కాంగ్రెస్ చెల్లమ్మతో కలిశాడు, కాంగ్రెస్ చెల్లమ్మను కలుపుకొచ్చాడు, బీజేపీ వదినమ్మను కలుపుకుంటా ఉన్నాడు. ఇంక మీకు తెలియదు ఏం కాదు, ప్యాకేజీ స్టార్, నాకు భజన చేయరా అని చెప్పేసి ఒక ప్యాకేజ్ ఇచ్చేసి ఒకరిని పెట్టేసుకొని ఉన్నాడు. సో ఇట్లా ఎంతో మందితో కలిసి, ఎంతో మందితో కలిసి అంత మంచి చేసిన వాడిని దించడానికే కదా నువ్వంత మంచి చేసిన వాడికి 40 ఏళ్ల నీ రాజకీయ చరిత్రలో నేను ఈ మంచి పని చేశాను, నాకు ఈ మంచి పని చూసి నాకు ఓటేయండి అనే దమ్ము లేకుండా, ఆ ధైర్యం లేకుండా, అవి కేవలం 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 ఎలక్షన్ వరకు ఈ 5 సంవత్సరాలలో చేసిన మంచే తట్టుకోలేక ఇంతమందిని కలుపు కొట్టుకొని వచ్చి ఒక మనిషి మీద నేను ఒకటి చెప్పదలుచుకున్న, చంద్రబాబు నాయుడు కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ అధినేతలకు కానీ, వేరే ఏ పార్టీ నేతల అధినేతలకైనా ఒకటి చెప్పదలుచుకున్నా, జగన్ అనేవాడిని ఎంత తొక్కుదామని అనుకుంటే, జగన్ అనేవాడిని ఎంత తొక్కుదామని అనుకుంటే అంతకు 100 రెట్లు రెట్టింపుతో జగన్ అనేవాడు పైకి లేస్తాడు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాను.
ఒక డైలాగ్ ఏంటి? ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తాడు జగన్ అన్న. ఇంగ్లీష్ మీడియం అవసరం మనకు కూడా. ఇప్పుడు మీరు నన్ను అడిగినా నేను అంత ఫ్లూయెన్సీగా మాట్లాడలేను. ఏదో విలేజ్ నుంచి చదువుకొచ్చాను, కష్టపడి వచ్చాను.